హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ రేట్లు, సరుకులు ఏ విధంగా వచ్చినాయి చూద్దాం. ఎందుకంటే కొంతమంది పాత వీడియోలు చూస్తున్నారు కాబట్టి మార్కెట్ ధరలు అనేది అర్థం కాదు. ముందు డేట్ చూసుకుంటే ఫిబ్రవరి 06-2024, ఈరోజు మంగళవారం. సరుకుల గురించి మాట్లాడుకుంటే మన గేటు ఎంట్రీ అంటే ప్రతి బస్తా కూడా ప్రతి లారీ కూడా గేట్లో ఎంట్రీ అవుద్దండి. సుమారుగా 1,25,000 దాకా బోర్డు పెడతాం జరిగింది. కొంత స్టాకులు ఉన్నాయి. రాష్ట్రం నలుమూల నుంచి వచ్చిన సరుకులు. మార్కెట్ యార్డ్కి ఏ మిర్చి రకాలు వచ్చినాయి, మిర్చి రకాలకు సంబంధించి క్వాలిటీలు ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో కూడా ఇప్పుడు కూడా లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు అన్ని మిర్చి రకాల సంబంధించి చెప్పడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మర్చిపోవద్దండి, కొంతమంది రైతు సోదరులకు చేరే అవకాశం ఉంది. ముందుగా మనం సీడ్ రకాల కాంచి మొదలెడదామండి. ముందు కర్నూలు డీడీ 1081, దేవనూరు డీలక్స్ 1081 1081. ఈ రెండు రకాలు కూడా మార్కెట్లో క్వాలిటీ ఉన్న మిర్చికి మంచి డిమాండ్ ఉంది, సేల్స్ ఉంది, బాగుందండి మార్కెట్. కింద నుంచి చూసుకుంటే అంటే మీడియం క్వాలిటీలు 14,000 కాడి నుంచి 15,000 దాకా మీడియం రకాలండి. 15 నుంచి 16,000 దాకా మీడియం బెస్ట్లు, 16 నుంచి 17,000 దాకా బెస్ట్లు, 17,000 దాకా జరుగుతున్నాయి. డీలక్స్లు 17,000 నుంచి 18. ఏదన్నా క్వాలిటీ పరంగా సూపర్గా ఉంది, క్వాలిటీ నెంబర్ 1గా ఎక్సార్డినరీలీ అంటే సహజంగా ఉంటే ఏదైనా 20 లాటికి ఒక లాటు అట్టా 200 300 పెచ్చు రేట్లు జరుగుతుంటాయి. అన్ని రకాలకి అన్ని క్వాలిటీలు జరగదండి, ఏదో ఒకటి రెండు రైతు సోదరులు గమనించండి. తర్వాత రకాలు 341 నెంబర్ 5, ఈ రెండు రకాలు ఒకే విధంగా ఉన్నాయండి దేశవాళ రకాలైతే. ముందుగా 341 చూసుకుంటే మీడియం అంటే 14,000 కాడి నుంచి మీడియం జరిగితే 14,500 దాకా మీడియం జరిగితే 14,500 నుంచి 16,000 దాకా మీడియం బెస్ట్లు వచ్చేసి 16 నుంచి 17, డీలక్స్ అయితే 17 నుంచి బెస్ట్లు అయితే 17,000 18,000 బెస్ట్లు జరిగితే 17,000 18,000 కాడి నుంచి 19,000 దాకా డీలక్స్ జరుగుతుంది. ఏది భద్రాచలం ఒక 200-300 అదనంగా. దేశవాళీ విషయానికి వస్తే దేశవాళీ ఏంటంటే కత్తు సైజు బాగుంటుందండి, పట్టి వెడల్పు వస్తుంది. ఈ 341 కానీ నెంబర్ 5 కానీ ఇటు లోయెస్ట్ 14,000 కానించి హైయెస్ట్ 20,000, సూపర్ క్వాలిటీ అయితే 20,500 అండి. ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా ఉంటాయి, మార్కెట్ ధరలు ఒకే విధంగా ఉండయి కూడా. తర్వాత బుల్లెట్ కూడా సేల్స్ పరంగా సైజు రంగు ఉంటే సేల్స్ బాగుందంటారు రకాలకి. అటు మీడియం రకాలు వచ్చేసి 13,000 కాంచి 14, 14,500 మీడియం, 14,500 కాంచి 16,000 దాకా మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. 16,000 నుంచి 17 డీలక్స్లు. ఇవ్వండి సీడ్ రకాలకు సంబంధించి. ఇంకా 273 కుబేరా, ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి, ఒకే విధంగా ఉంటాయి కూడా. 273 ముదురు రంగు ఉంటుంది, కుబేరా లైట్ రంగు ఉంటుంది. క్వాలిటీ పరంగా 273 డిమాండ్ ఉంటుంది. మీడియం క్వాలిటీలు 13,000 కాంచి లోయెస్ట్ అయితే, హైయెస్ట్ అయితే 16,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా బ్యాడిగి రకాలు, ఈ బ్యాడిగి రకాలు కూడా రకరకాలుగా 411 అని, సువర్ణ అని రకరకాలుగా ఉన్నాయి. ముందు మనం 355 బ్యాడిగి కానించి మొదలు పెడదాం. 355 బ్యాడిగి చూసుకుంటే మీడియం క్వాలిటీలు 15 నుంచి 16, 16,500, 16,500 కాంచి 17,500 మీడియం బెస్ట్లు, 17,500 కాంచి 18,500 బెస్ట్లు, 18,500 కాంచి 19 డీలక్స్లు. సూపర్ క్వాలిటీ అయితే ఇందాక మీకు చెప్పిన విధంగా 200, 300 ఎక్స్ట్రాడినరీ క్వాలిటీలకి పైన. సెజెంటా బ్యాడ్కి అటు మీడియం 13,000 కాంచి 14, మీడియం బెస్ట్ అయితే 14 కానించి 15, బెస్ట్ అయితే 15 కానించి 15,500, డీలక్స్ అయితే సూపర్గా ఉంటే 16,000 దాకా మార్కెట్లో అమ్మకాలు అయితే జరుగుతున్నాయండి. సువర్ణ బ్యాడ్కి సేల్స్ పరంగా బాగుంది, కానీ కాకపోతే సైజులు తగ్గటం, రంగు తగ్గటం ఇవి అనేవి జరుగుతున్నాయి. ఇవి లోయెస్ట్ మనం చూసుకుంటే 14,000 కంచి లోయెస్ట్, హైయెస్ట్ అయితే 17,500 జరుగుతున్నాయండి. ఇంకా తర్వాత రకాలు సీడ్ రకాలకు సంబంధించి ఈ నాందార్ సీడ్లు అండి, 264లు, క్లాసిక్, ఈ రకాలన్నీ కూడా అటు మీడియం 12,000 కాడి నుంచి 13 మీడియం 13,000 దాకా, మీడియం బెస్ట్ అయితే 13,500 కాంచి 14, 14,000 కాడి నుంచి 15, 15,000 దాకా బెస్ట్ అయితే, డీలక్స్ 15,000 కాంచి 15,500, సూపర్ అయితే ఆ పైన. ఒక విధంగా చెప్పాలంటే ఈ సీడ్ రకాలన్నీ కూడా సంబంధించి పాల రకాలు అంటే సైజు తక్కువ, మెతక రకాలు, పండ్లున్న కాయలు ఇవన్నీ కూడా 11,000 కాడి నుంచి 13,000 దాకా జరుగుతున్నాయండి. అన్ని మిర్చి రకాలకు సంబంధించి రైతు సోదరులు గమనించండి, చెప్పేది క్లియర్గా చెప్తున్నా. పాల రకాలు, మెతక రకాలు, చల్లదనాలు 11,000 కాంచి 13,000 దాకా జరుగుతున్నాయి ఈ రకాలన్నీ కూడా. తర్వాత రకాలు వచ్చేసి ఆర్మూరు మంచి డిమాండ్ ఉంది, క్వాలిటీ ఉంటే. అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి 13 నుంచి 14 మీడియం, 14 నుంచి 15 మీడియం బెస్ట్లు, 15 నుంచి 15,500 బెస్ట్లు, 15,000 నుంచి 16 డీలక్స్లు, సూపర్ అయితే 16 పైన. రైతు సోదరులు గమనించండి, 16 సూపర్ అయితే 16 పైన. తర్వాత రకాలు తేజ, మనకు మార్కెట్లో అత్యధికంగా ఫారిన్ కంట్రీస్కి కానీ వాటికి ఎక్స్పోర్ట్ పరంగా తేజ. ఇది మీడియం క్వాలిటీలో వచ్చేసి 15,000 నుంచి 16, 16,500 మీడియం రకాలు, 16,500 నుంచి 17, 17,500 మీడియం బెస్ట్లు, 17,500 నుంచి 19 దాకా బెస్ట్లు, 19,000 నుంచి 20, 20,500, 21,000 19,500, 20,000 దాకా బెస్ట్లు జరిగితే 20,500, 21,000 ఎక్కువగా మార్కెట్ జరిగేది డీలక్స్లు అయితే. సూపర్ క్వాలిటీలు అయితే 21,100, 200 పైన. అంటే పైన అనేది కనపడతలేదంటే క్వాలిటీల పరంగా 21,000 మార్కెట్ అనుకోవాలి. ఏదైనా 100 200 తేడా ఉంటే సూపర్ క్వాలిటీలు అయితే ఇందాక నేను చెప్పిన విధంగా మొత్తం జరగదు అది. ఇదే 10 లాటుకు ఒక లాట్ అట్లా. 334 సూపర్ 10. అటు మీడియం క్వాలిటీలు మొదలయ్యి 15 నుంచి 16, 16,500 మీడియం, 16,000 నుంచి 17, 17,500 మీడియం బెస్ట్లు, 17,500 నుంచి 17,500, 18, 18,500, 19 బెస్ట్లు, 19,520 డీలక్స్ అయితే సూపర్ అయితే 20,000 కాడి నుంచి 20,000, 21,000 లోపు సూపర్ 10 క్వాలిటీలు. బంగారానికి బంగారంలాగానే క్వాలిటీ ఉంటే సూపర్ క్వాలిటీ అయితే డిమాండ్ ఉంది. మీడియం క్వాలిటీలు 14 నుంచి 15, మీడియం బెస్ట్లు 15 నుంచి 16, బెస్ట్లు అయితే 16 నుంచి 17, డీలక్స్ అయితే 17 నుంచి 18 బంగారం. ఇవండి ఎరుపు రకాలు. ఎల్లో మిర్చి విషయానికి వద్దాం. ఎల్లో మిర్చి ఇప్పుడు స్టార్ట్ అయింది. ఎల్లో మిర్చి సూపర్ క్వాలిటీ వీడియో తీశానండి. తర్వాత నెక్స్ట్ వీడియోలో చూడండి, బ్రహ్మాండంగా ఉంది. 21,000 మార్కెట్ జరిగింది. కొన్ని రకాల వీడియోలు తీసా, ఈ మధ్య కొంచెం బ్రేక్ వచ్చింది. నేను చేసే పనికి అడ్డంగా కొంచెం ఇబ్బంది పడుతున్నాను కాబట్టి కొన్ని రకాలు మీకు చూపించలేకపోతున్నాను. ఇవాళ నుంచి కొన్ని రకాలు చూపిస్తున్నాను, వీడియోలో చూడొచ్చు మీరు. ఎల్లో మిర్చి సూపర్ క్వాలిటీ. ఇప్పుడు ఈ ఎల్లో మిర్చి లోయెస్ట్ అంటే కొంచెం తాల్ టైపు, కొంచెం రంగు తక్కువ, ఈ ఎల్లో ఒరిజినల్ కాకుండా ఉంటే 16, 15. హైయెస్ట్ రేట్ చూసుకుంటే 20,000 నుంచి 21,000 హైయెస్ట్ రేటు, ఎక్కువగా 20,000 మార్కెట్. తాలు స్టడీ మార్కెట్. 334 తాలు కానీ సీడ్ తాలు కానీ అటు 6,000 కాడి నుంచి 10,000 జరుగుతున్నాయి. తేజ తాలు అయితే 8,000 కాడి నుంచి 12,000, 12,500, 13,000. హైయెస్ట్ రేట్లు అనేది లాస్ట్ రేట్లు 13, 13,500. ఈ 10,000 కూడా 334 తాలు కానీ సీడ్ తాలు కానీ హైయెస్ట్ డీలక్స్ క్వాలిటీ తాలని. ఇవ్వండి. కొన్ని రకాలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. టోటల్గా మార్కెట్ గురించి చెప్పుకుంటే మార్కెట్ క్వాలిటీ ఉన్న మిర్చికి సేల్స్ పరంగా బాగుంది, కొంచెం డిమాండ్ కూడా సేల్స్ అవుతున్నాయి. క్వాలిటీలు అడుగుతున్నారు, క్వాలిటీ తగ్గ ధర అయితే జరుగుతుంది మార్కెట్లో. స్టడీ మార్కెటే, నిన్నటి మార్కెటే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, Guntur mirchi marcket yard.